హలో అండి, ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. బయట ఉద్యోగాలకు అది వెళ్ళే వాళ్ళకి అది మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కదండి. ఒక 5 మినిట్స్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తాను. అదేంటంటే పెరుగు అటుకులు అండి. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మనం టిఫిన్కి సరిపడా అటుకులు తీసుకుందామండి. చూడండి, తీసుకొని ఇలా వాటర్లో వేసుకొని చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఇలా ముంచి ఇలాగా వాటర్ తీసేద్దామండి. వాటర్ తీసేసి వేరే బౌల్లో వేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. మనకి కడుపులో పొట్ట చల్లగా ఉంటుందండి మార్నింగ్ తినేసి వెళ్తే. పెరుగు అటుకులు పోపు వేస్తానండి ఇందులోనే. చూడండి ఫ్రెండ్స్, సరిపడా పెరుగు వేసుకుందామండి. చూడండి, మనం తీసుకునే అటుకులు బట్టి మీరు తినేదాన్ని బట్టి పెరుగు వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా రెండుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెమే పడుతుందండి, జస్ట్ పోపుకి మాత్రమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిపోయిందండి. కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి. ఇష్టపడే వాళ్ళు జీలకర్ర వేసుకోండి, లేకపోతే లేదు. నేను జీలకర్ర వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, అంతే అండి. చాలా సింపుల్. చూడండి, ఇందులో మనం ఇలా పోపు వేసుకొని కలిపేసుకోవడమేనండి, అంతే. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందామండి. పెరుగు వేసాం కదా, మరి ముద్దగా ఉంటుంది. కొంచెం లూజ్గా కలుపుకొని చక్కగా తింటే చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది. మనం ఎక్కడైనా ప్రయాణాల్లో బయటకు వెళ్ళాలన్నా ఇలా వేసుకొని బాక్స్లో వేసుకొని పట్టుకెళ్ళిపోతానండి నేనైతే. ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు అదిని చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చాలా ఈజీ అండి. మీరు ట్రై చేయండి. ఓకే అండి, thank you.